మన శివశంకర వరప్రసాద్ గారు ప్రీరిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ మాదాపూర్లోని శిల్పకళా వేదికలో జరుగుతుంది, చూస్తున్నారు కదా. సో భారీగా కటౌట్లు కూడా ఏర్పాటు చేశారు. మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్. అలాగే ఇటు చూసుకున్నట్లయితే మెగాస్టార్ చిరంజీవితో పాటు డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా కటౌట్లు కూడా భారీగా ఏర్పాటు చేశారు. సో జనవరి ట్వెల్త్ రోజు అయితే ఈ మూవీ ప్రేక్షకుల ముందు రానుంది. దీనికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం, ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరుగుతుంది. సో ఇదంతా కూడా భారీగా అభిమానులు ఇక్కడికి వస్తున్నారు.
లోపలికి నలుగురు వెళ్ళండి ఫస్ట్.
ఇక్కడ క్యారవాన్లు కూడా ఏర్పాటు చేశారు. సో విఐపీలు ఎవరు వస్తారో అందరూ కూడా క్యారవాన్కి వెళ్ళి తర్వాత లోపలికి వెళ్తే ఇవన్నీ కూడా క్యారవాన్స్ అన్నమాట. సో క్యారవాన్ దిగంగానే రెడ్ కార్పెట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళంతా కూడా డ్యాన్స్ పర్ఫామ్ చేయడానికి డ్యాన్సర్స్ అన్నమాట. వీళ్ళందరూ కూడా డ్యాన్సర్స్. సో ఈవెంట్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు వీళ్ళు. ఇటు పోలీసులు కూడా భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు.